హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు అయితే నేను ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం నుంచి మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుదాం అనుకుంటున్నాను. మనమైతే ఇప్పుడైతే స్టార్ట్ చేసుకోవచ్చు. అలాగే మీ ఆన్సర్స్ అయితే ఏమున్నాయో కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇప్పుడు మనం అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. Ready for the quiz? Yes, ఇప్పుడైతే మనము క్విజ్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. ఫస్ట్ క్వశ్చన్, ప్రకటన గ్రంథాన్ని రాసింది ఎవరు? ఏ యోహాను, బి పేతురు, సి గాబ్రియేలు దూత, డి మిఖాయేలు దూత. మీ ఆన్సర్ని అయితే కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే సెకండ్ క్వశ్చన్ ఏంటంటే, ప్రకటన గ్రంథానికి అర్థం ఏమిటి? ఏ ప్రార్థన, బి ప్రత్యక్షత, సి యేసయ్య చేసిన అద్భుతాలు, డి వాక్యము. కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి.